తాను జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా చేస్తున్న పోరాటానికి ఎంపీ సీటు చాలా చిన్నది అని రఘురామకృష్ణంరాజు భావించారు. రాజకీయ పార్టీలు తనను పిలిచి మరీ ఎంపీ టికెట్ ఇస్తాయి అని ఆయన అంచనా వేశారు. కానీ నరసాపురం టికెట్ను కూటమిలో భాగంగా బీజేపీకి కేటాయించేసింది తెలుగుదేశం పార్టీ. బీజేపీ అయితే రఘురామకృష్ణంరాజు పేరును అసలు పరిగణలోనికి తీసుకోలేదు. అక్కడ శ్రీనివాస వర్మకు టికెట్ కేటాయించింది. ఇప్పుడు రఘురామకృష్ణంరాజు వ్యవహారం అటు తిరిగి ఇటు తిరిగి చివరకు chandrababu naidu విశ్వసనీయతకు పరీక్షగా మారింది. తెలుగుదేశం పార్టీ నెటిజన్లే, హార్డ్ కోర్ tdp నెటిజన్లుగా పేరున్న వారే రాత్రి నుంచి రఘురామకృష్ణంరాజు విషయంలో పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అసలు కష్టాల్లో ఉన్నప్పుడు ఈ స్థాయిలో పోరాడిన వ్యక్తికి అసలు టికెట్ అన్నది రాకపోతే దానికి ఏం సంకేతం? ఇక ఎప్పుడైనా కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైనా సరే మన తరఫున పోరాటం చేసేందుకు ఎవరు వస్తారు ముందుకు, ఇదెక్కడి న్యాయం అంటూ తెలుగుదేశం పార్టీ నెటిజన్లే రఘురామకృష్ణంరాజుకు టికెట్ రాకపోవడంపై ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. రఘురామకృష్ణంరాజు బాధ్యత chandrababu naidu తీసుకోవాలి అన్న డిమాండ్ కూడా పెరుగుతోంది. రాత్రి లైవ్లో రఘురామకృష్ణంరాజు కూడా తాను తెలుగుదేశం పార్టీతో కొనసాగుతానని కూడా ఆయన ప్రకటించారు. తనకు టికెట్ రాకుండా చేసింది జగన్మోహన్ రెడ్డి అని ఆరోపించారు కూడా. ఇప్పుడు chandrababu naidu మీద రఘురామకృష్ణంరాజు బాధ్యత అయితే పడింది. విజయనగరం నుంచి బీజేపీ పోటీ చేస్తుందని తొలుతనుకున్నారు కూటమిలో భాగంగా. కానీ రాజంపేట టికెట్ను తీసుకొని విజయనగరం టికెట్ను tdp కి వదిలేసింది బీజేపీ. ఇప్పుడు ఆ Vijayanagaram MP టికెట్ అయినా రఘురామకృష్ణంరాజుకి ఇవ్వాలి అన్న డిమాండ్ మొదలైంది. ఆయన కూడా ఒక టికెట్ అయితే ఆశిస్తున్నారు. నరసాపురం నుంచి పోటీ చేస్తానా లేకుంటే మరో స్థానం నుంచా అన్నది చూద్దామంటూ కూడా నిన్న లైవ్లో రఘురామకృష్ణంరాజు మాట్లాడారంటే నరసాపురం కాకపోయినా మరో స్థానం నుంచి అయినా పోటీ చేసేందుకు ఆయన సుముఖంగానే ఉన్నారు అన్నది అర్థమవుతోంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి విజయనగరం సీట్ ఖాళీగా ఉంది. మరి రఘురామకృష్ణంరాజుకు chandrababu naidu విజయనగరం టికెట్ ఇస్తారా? ఎంపీ టికెట్ ఇచ్చి తీరాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే మొన్నటి వరకు నరసాపురం టికెట్ రాలేదు అంటే జగన్మోహన్ రెడ్డి బీజేపీ పెద్దల వద్ద చక్రం తిప్పి లాబింగ్ చేసి రఘురామకృష్ణంరాజుకు టికెట్ రాకుండా చేశారు, జగన్ మళ్ళా అన్యాయం చేశారు రఘురామకృష్ణంరాజుకు అంటూ తెలుగుదేశం పార్టీ వర్గాలు మీడియా అంతా ప్రచారం చేస్తూ వచ్చాయి. సరే, బీజేపీ కథ వదిలేస్తే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చేతిలో Vijayanagaram MP సీట్ ఉంది కాబట్టి Vijayanagaram MP సీట్ tdp చేతిలో ఉంది కాబట్టి తెలుగుదేశంకు టికెట్ ఇవ్వద్దండని జగన్మోహన్ రెడ్డి అడ్డుకునే పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు చంద్రబాబు నిర్ణయమే ఫైనల్ ఆ టికెట్ విషయంలో. కాబట్టి తన విశ్వసనీయతను నిలబెట్టుకునేందుకైనా chandrababu naidu తప్పనిసరిగా Vijayanagaram MP టికెట్ రఘురామకృష్ణంరాజుకు కేటాయించక తప్పని పరిస్థితి. రఘురామకృష్ణంరాజుకు ఏ పార్టీ టికెట్ ఇచ్చినా అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన సర్వశక్తుల్ని ఒడ్డుతుంది అతన్ని ఓడించడానికి అన్న భయం కూడా రాజకీయ పార్టీల్లో ఉంది. సో అలాంటి రిస్క్ ఉన్నప్పటికీ కూడా ఇన్ని రోజులైతే రఘురామకృష్ణంరాజు పోరాటం వల్ల బాగా లబ్ధి పొందింది తెలుగుదేశం పార్టీనే, బీజేపీ కాదు, మరో పార్టీ కాదు. కాబట్టి ఇప్పుడు chandrababu naidu టికెట్ ఇవ్వక తప్పని పరిస్థితి. ఇవ్వకపోతే మాత్రం అప్పుడు రఘురామకృష్ణంరాజు chandrababu naidu మీద కూడా తిరగబడే పరిస్థితులు కూడా రావచ్చు. ఎందుకంటే నరసాపురం టికెట్ రాలేదంటే కారణం జగన్మోహన్ రెడ్డి అని అంటే రఘురామకృష్ణరాజు నమ్మారో ఏమో, ఆయన కూడా అదే చెప్తున్నారు. కానీ ఇప్పుడు విజయనగరం టికెట్ tdp చేతిలో ఉండి కూడా ఇవ్వకపోతే మాత్రం అది chandrababu naidu తప్పు అవుతుంది. టికెట్ ఇవ్వకపోతే రఘురామకృష్ణరాజుకు ఇక తెలుగుదేశం పార్టీ తరఫున ఎవరైనా పనిచేయాలంటే ఒకటికి 10 సార్లు ఆలోచించుకునే పరిస్థితి అయితే ఉంటుంది. అంతటి రఘురామకృష్ణరాజుని వాడుకొని పక్కన పడేశారు, ఇక మనమెంత అని చిన్న చితక నాయకులు వ్యక్తులందరూ తెలుగుదేశం పార్టీ తరఫున పనిచేసేందుకు భయపడే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు రఘురామకృష్ణరాజు భారం మొత్తం ఆయనకి ఎక్కడో చోట అకామిడేట్ చేయడం, న్యాయం చేయడం అన్న బాధ్యత chandrababu naidu భుజాల మీద అయితే పడింది.